అందరికీ నమస్కారం. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ఒక చిన్న పద్యం. సరళము పద్యమై మధుర జానపదంబులు నాటకీయతన్ వరముగ ఆలపింప యతిప్రాసలు సంధుల కన్న మిన్న సంబరముగ తెలుగుమాత మది పబ్బమ అంగను పర్వశించు సత్కరముగ భావమే మనసుగానము చేయును తెలుగు పద్యమున్. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు పద్యం తెలుగు భాషకు మకుటాయమానము. ముక్కోటి ఆంధ్రులు, జానపద గ్రామీణ వాసులు, పండిత పామరులు ప్రాసయతులు సంధి కన్నా సరళ భాషలో అక్షర ఘటితము కాక పద్యభావమునే మనసున కోయల గానముగా నాటకీయతను రాగాలాపనలతో ఆనందించి, అనుభవించి, పరవశించి చిన్మయ చిద్విలాస మధురానుభూతులను వారి వారి దైనందిన నిత్య దిన కార్యక్రమములలో పరమానందము పొందెదరు. ధన్యవాదాలు.